వీర హనుమాన్ శోభాయాత్ర విజయవంతం చేయండి. విశ్వ హిందూ పరిషత్ గత 8 సంవత్సరాలుగా హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నంద్యాల వారి ఆధ్వర్యంలో జరిగే వీర హనుమాన్ శోభాయాత్రను విజయవంతం చేయాలని నగర అధ్యక్షులు వెంకట సుబ్బయ్య పిలుపునిచ్చారు. శోభాయాత్ర సహా ప్రముఖ ఎర్రగుంట్ల రాంప్రసాద్ మాట్లాడుతూ 22వ తేదీ గురువారం సాయంత్రం 4 గంటలకు శోభాయాత్ర టెక్కే మార్కెట్ యార్డ్ నుండి ప్రారంభమై అత్యంతం కోలాట చెక్కభజనతోటి, హనుమ వేషధారణతోటి మరియు దైవ భక్తి పాటలతోటి హనుమంతుని విగ్రహ ఊరేగింపుతో సాగుతుందని తెలిపారు. బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ పొట్టేపల్లి సందీప్ మాట్లాడుతూ హైందవ శంఖారావం హిందూ సమాజంలో కనిపించి నింపించినటువంటి స్ఫూర్తికి కొనసాగింపుగా అత్యంత భారీ సంఖ్యలోని హనుమాన్ భక్తులు పాల్గొనే ఈ శోభాయాత్రలో నంద్యాల నగర వాసులు కుటుంబ సమేతంగా పాల్గొని హనుమంతుని కృషికి పాత్రలు కాగలరని అన్నారు. ఈ సమావేశంలో నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు కాల్వ శేషసాయి, కమ్మయ్య, మోహన్, కిరణ్, చింతలపల్లె వాసు, హైమ, శేఖర్, వెంకట సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అది వేసుకోలేదు వాసు నువ్వు.
జై శ్రీరామ్. హనుమంతుడు లేనటువంటి గ్రామం ఉండదు. అట్లాగే రామాయణంలో రాముడి యొక్క అరణ్యవాసంలో సీతమ్మ వారు లంకకు అపహరించినప్పుడు సీతమ్మ జాడ కనుక్కొని సీతమ్మను రాముల వారి దగ్గరికి చేర్చినటువంటి పాత్ర హనుమంతుడు. అటువంటి హనుమంతుడు ధైర్యానికి ప్రతిరూపం. అలాగే ఆ హనుమంతుని యొక్క జన్మదినం పురస్కరించుకొని నంద్యాల గ్రామంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డు నుంచి మన ఆంజనేయ స్వామి దగ్గర వరకు ఈ శోభయాత్ర, వీర హనుమాన్ శోభయాత్ర విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగదళ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 11 అడుగుల ఎత్తు ఉన్నటువంటి వీర హనుమాన్ యొక్క విగ్రహాన్ని మనం తీసుకురావడం జరిగింది. అందుతో పాటుగా చెక్క భజన, కోలాటం, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగా మన మార్కెట్ యార్డు నుంచి శ్రీనివాస్ సెంటర్, కల్పనా సెంటర్, బసవన స్వామి గుడి మీదుగా మన ఆంజనేయ స్వామి గుడి మీదుగా పూర్తవుతుంది. కాబట్టి నంద్యాల పరిసర ప్రాంతాలు హిందూ బంధువులు అందరూ కూడా మన యొక్క ఈ యొక్క శోభాయాత్రలో పాల్గొని పిల్లలు, యువకులు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగదళ తరపున అందరికీ ఆహ్వానించడం జరుగుతుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాలుగా నంద్యాల నగరంలో హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పలు రకాలైనటువంటి బైక్ ర్యాలీలు, శోభాయాత్రలు నిర్వహించుకోవడము మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ సంవత్సరము వినూత్నంగా హనుమంతుడి యొక్క ప్రతిరూపాన్ని ఇక్కడ ఊరేగింపుతో పాటుగా భారీ శోభాయాత్ర నిర్వహించాలని చెప్పేసి నంద్యాల నగర బజరంగ్ దళ్ శాఖ నిర్ణయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మే నెల 22వ తారీఖు గురువారం నాడు సాయంత్రం 4 గంటలకు ఈ టెక్కే మార్కెట్ యార్డ్ నుండి బయలుదేరేటువంటి ఈ యొక్క శోభాయాత్రలో అనేక మంది పిల్లలు, పెద్దలు హనుమ వేషధారణ, ఝాన్సీ లక్ష్మీబాయి వేషధారణతో పాటు కోలాట బృందాలు, చెక్క భజన బృందాలు అత్యంత కోలాహలంగా సాగేటువంటి యొక్క శోభాయాత్రలో పిల్లలు, పెద్దలు కుటుంబ సమేతంగా వేలాదిగా పాల్గొని ఈ యొక్క హనుమంతుని భక్తునికి హనుమంతుని కృపకు మీరంతా కూడా పాత్రులు కాగలరని చెప్పి మనవి చేస్తూ మరొక్కసారి హనుమంతుని జన్మదినోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలుపుతూ అందరినీ యొక్క శోభాయాత్రకు ఆహ్వానించడం జరుగుతుంది. జై శ్రీరామ్.